మిల్క్ బాబు, మిల్క్ బాబు, ఏం చూస్తున్నారు? ఏం చూస్తున్నారండి? మిల్క్ రెడ్డి, మిల్క్ రెడ్డి గారు, ఏమండి ఏం చూస్తున్నారు చెప్పండి? మ్యాంగో గారిని చూస్తున్నావా? మ్యాంగోని చూస్తున్నావా? ఇంకెవరిని చూస్తున్నా? మ్యాంగోని చూస్తున్నావా? అబ్బో వచ్చాడు రా వాడు. వాడు వచ్చాడంటే ఉంటుందిరా ఇక. మ్యాంగో టీవీ చూడాలి నాని, టీవీ ఎక్కి కూర్చోకూడదు. టీవీ చూస్తావా మ్యాంగో? టీవీ పెట్టనా? ఎరా టీవీ పెట్టాలా? చూస్తావా? ఆహా, పెట్టకుండానే చూస్తున్నావా? చూడు చూడుమా, చూడుమా. వాడు నువ్వేమో చేస్తున్నావని చూస్తున్నాడు వాడు. అదిగో చూడు, వీడి అరుపులు చూడు. నువ్వేమో స్వేచ్ఛగా ఎగురుతావు, వీడేమో నిన్ను ఎగరనీడు. రోజు ఇదే పని మీకు. అట్లా అరిస్తే వచ్చిద్దమ్మా కిందకి. వీడి పైన వీడి యాక్టింగు, కింద వీడి యాక్టింగ్. పైన వీడి యాక్టింగ్ చూడండి. నువ్వేమన్నా అరుసుకోరా, నీకు గొంతు పెట్టిద్ది. ఇంకా నిలబడి అరవలేక ఓపిక లేక చూడండి కింద కూర్చొని. మ్యాంగోలు, మ్యాంగో తల్లి కిందకి దిగమ్మా. అమలు, అమలు, mango baby, mango baby, the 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 దమ్మలు దయమ్మా, ద తల్లి కిందికి రమ్మా, కిందికి రారా, వచ్చేయమ్మా, కిందికి వచ్చేనా.
కిందికి వస్తే నీకు పైనాపిల్ పెడతా. నీకు పైనాపిల్ కావాలా, వాటర్ మెలన్ కావాలా? నీకేం కావాలో చెప్పు. ఏరా? ఆహా, అవి బర్డ్సా? నువ్వు అరుస్తుంటే దానికి కీసం అంతా లెక్క ఉందారా? నీకు గొంతు పోవటం తప్పితే. వచ్చిద్ది లేదా? దమ్మా వచ్చిద్దా? కాసేపు ఆడుకొని దాన్ని, కాసేపు ఆడుకొని అమ్మ బయట. అమ్మా.